అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
అంత్యక్రియలు చేయిస్తారంట.
यह है नेशनल रिपोर्ट।
డబ్బులు బాగా ఉన్న వాళ్ళు 1,00,000 వరకు ఖర్చు పెడతారంట. అసలు ఏమీ లేని వాళ్ళు అనాథ శవాన్ని కూడా వీళ్ళు చందాలు వేసుకొని వీళ్ళే చేస్తారంట. తరతరాలుగా వీళ్ళే చేస్తున్నారంట. వాళ్ళ తాత ముత్తాతల దగ్గర నుంచి వాళ్ళ పిల్లలు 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 అనమాట. అట్లా అందరూ ఇక్కడే వర్క్ చేస్తున్నారనమాట. ఎక్కడ ఎవరు చనిపోయినా వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, వీళ్ళే వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ జరిపిస్తారు, అంత్యక్రియలు జరిపిస్తారు. ప్రతి మనిషికి మరణించకుండా ఉండాలనేది ఒక కోరిక. ఎన్ని సంవత్సరాలైనా నేను చచ్చిపోకూడదు, బ్రతికే ఉండాలనుకుంటారు. కానీ ఈ కాశీలో అడుగు పెడితే మాత్రం ఇక్కడే చచ్చిపోవాలి అన్న కోరిక ఉంటుంది. ఎందుకు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాశీలో ఉన్న అన్ని ఘాట్లలో అతి ముఖ్యమైన ghat Harishchandra ghat. ఇప్పుడు మనం హరిశ్చంద్ర ఘాట్లో ఉన్నాము. ఓం నమః శివాయ. Sanathana Devalayala Rajamargam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. భవ్య kashi, దివ్య kashi. పరమశివుడు ఎక్కడ ఉంటాడు అంటే ఎవరైనా kashi అనే చెప్తారు. మనం చనిపోయే లోపు ఒక్కసారైనా kashi ని దర్శించుకోవాలి అనుకుంటాము. ఆ వింతలు విశేషాలు తెలుసుకుందాం.
ఈ మధ్య నేను చేసిన kashi యాత్రకు సంబంధించి ఒక్కొక్క వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు kashi కి సంబంధించి ప్రధానంగా ప్రతి ఒక్కరూ చూడదగ్గ, తెలుసుకోదగ్గది, జీవిత సత్యం అనిపించేది ఒక మంచి వీడియో మీకు చూపిస్తున్నాను. ఈ రోజు మనం హరిశ్చంద్ర ghat ని చూస్తున్నాం. ఇక్కడ దహన సంస్కారం జరిగే చోటు. ఇక్కడ సాక్షాత్తు సత్య హరిశ్చంద్రుడైన రాజు కాటి కాపరిగా పనిచేయడం జరిగింది. సత్య హరిశ్చంద్రుడు ఎప్పుడూ సత్యాన్నే మాట్లాడతాడు, నిజాన్నే పలుకుతాడు, ఎప్పుడూ అబద్ధమాడడు. అలాంటి గొప్ప వ్యక్తి ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారు అంటే అది సత్యహరిశ్చంద్రుడు మాత్రమే. అలాంటి మహారాజు కాటికాపరిగా పనిచేసిన ప్రదేశమే ఈ హరిశ్చంద్ర ghat. ఈ హరిశ్చంద్ర ghat ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. అది చాలా ముఖ్యమైనది. ప్రతి ఒక్కరూ ఈ చరిత్ర తెలుసుకోవాలి. kashi కి వచ్చిన ప్రతి ఒక్కరూ హరిశ్చంద్ర ghat ని దర్శించుకోవాలి. ఇప్పుడు మనం గంగా ghat లోని ఆల్కహాల్ మహాదేవ్ శివలింగాన్ని దర్శించుకుందాం. ఈ శివలింగం ముందు అఘోరాలు హోమాలు చేస్తారట. kashi లో ప్రవేశించిన కర్మల ప్రాణాల చిట్ట చిత్రగుప్తుని దగ్గర నుండి మాయమై kashi క్షేత్ర పాలకుడైన కాలభైరవుడి దగ్గరికి చేరుతుందట. కాలభైరవుడు వాటిని పరిశీలించి యమ నరకయాతన అధికమైన శిక్షలను విధించి వారికి పాప కర్మలకు తగిన శిక్షలను తొందరగానే విధించి మరో జన్మ లేకుండా చేస్తాడట. అందుకనే kashi లో కాలభైరవుని దర్శనం చేసుకున్న తర్వాత పూజారులు మన వీపు మీద కర్రతో కొట్టి మనం kashi నుంచి వెళ్ళిపోయినా మనకు ఎలాంటి పాపాలు అంటకుండా నల్లని kashi దారాన్ని మన చేతికి రక్షగా కడతారు. ఈ kashi లో ఎక్కడ దహన సంస్కారాలు జరిగినా శివయ్యలోనే ఐక్యం అవుతారు అనేది చరిత్ర చెబుతుంది. manikarnika ghatలో దహన సంస్కారాలు కుదరకపోతే ఆ భౌతిక కాయాన్ని ఈ హరిశ్చంద్ర ఘాట్కి తీసుకొస్తారు, దహన సంస్కారాలు చేస్తారు. హరిశ్చంద్ర ఘాట్ ఆ పేరు ఎలా వచ్చింది అనేది దీని వెనకాల ఒక ఆసక్తికరమైన చరిత్ర ఉంది. వారణాసిలోని పౌరాణిక రాజు హరిశ్చంద్రుడు సత్యం మరియు న్యాయ స్థాపన కోసం ఈ శ్మశాన వాటికలో పనిచేశారని నమ్ముతారు. హరిశ్చంద్రుడు సత్యనిష్టకు, ధర్మానికి ప్రతీక. తన మాట నిలబెట్టుకునేందుకు సత్యహరిశ్చంద్రుడు తన సర్వస్వాన్ని కోల్పోయి చివరికి వారణాసిలో ఒక చితాఘాట్లో కర్మకాండ నిర్వాహకుడిగా పనిచేశాడని పురాణ కథనం. ఈ ఘాట్కి ఆయన సేవ చేసిన కారణంగా హరిశ్చంద్ర ఘాట్ అని ఆయన పేరుతోనే పిలుస్తారు. ఈ హరిశ్చంద్ర ఘాట్ హిందువులకు పవిత్ర అంత్యక్రియలు జరిపే ప్రదేశంగా ప్రాచుర్యం పొందింది. ఈ ఘాట్లో దహన సంస్కారం జరిపితే మరణానంతరం మోక్షం వస్తుందని నమ్మకం. హరిశ్చంద్రుడు హరిశ్చంద్ర ఘాట్లో విముక్తి పొందిన పురాణ కథనాల్లో అద్భుతంగా చెప్పబడింది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హరిశ్చంద్రుడు సత్యనిష్ట, ధర్మపరాయణతకు ప్రతీకగా నిలిచిన రాజు. ఆయన కథ అనేక హిందూ గ్రంథాలలో కనపడుతుంది. ముఖ్యంగా మార్కండేయ పురాణాల్లో ప్రస్తావించబడింది. హరిశ్చంద్రుడు ఒకసారి తన రాజ్యాన్ని, సర్వస్వాన్ని గౌతమ మహర్షి శాపం వల్ల కోల్పోయాడు. సత్యానికి కట్టుబడి ఉండడంతో ఆయన తన భార్య చంద్రమతి మరియు కుమారుడు లోహిత్యాశతో కలిసి వారణాసికి వెళ్ళి ఒక శ్మశానంలో పనిచేయాల్సి వచ్చింది. సత్యహరిశ్చంద్రుడు చితాదగ్ధం చేయడానికి వసూలు చేసే ఫీజును కూడా నమ్మకంగా వసూలు చేసేవాడు. ఒక్కరోజు హరిశ్చంద్రుడి కుమారుడు విషసర్పం కాటు వల్ల మరణించాడు. తన కుమారుడి అంత్యక్రియలకు తన భార్య నుండి ఫీజు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ సమయంలో దేవతలు ప్రకటించి ఆయన ధర్మనిష్టకు గర్వపడుతూ ఆయనకు ఆశీర్వాదం అందించారు. దేవేంద్రుడు మరియు యమధర్మరాజు ఆయనకు మోక్షం ప్రసాదించారు. ఈ సంఘటన హరిశ్చంద్రుడి జీవితంలో ఆధ్యాత్మిక విముక్తిని ఇచ్చిందని పురాణ కథనాలు చెబుతున్నాయి. ఇక్కడ హరిశ్చంద్ర ఘాట్ అనే పేరు కూడా ఆయన సత్య పరాకాష్ఠకు గుర్తుగా స్థిరపడింది. ఈ కథ హిందూ సాంప్రదాయంలో సత్యం, ధర్మం, క్షమ, నిక్షమ కర్మలకు ప్రాధాన్యతగా వివరిస్తుంది. 24 గంటలు కొన్ని వందల శవాలు. ఇక్కడ చితి అనేది ఆరదు. అలా ఇక్కడ చితి అనేది ఆగితే కలియుగం అంతమవుతుందని చెబుతారు. జీవితమంతా కూడా మనము దుఃఖము, కోపము, సంతోషము, కోరికలు, స్వార్థాలు వీటన్నిటితో బతికిన మనము అంతిమంగా ఎలా వెళతాము అనే సత్యం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా kashi కి వస్తే ఈ ప్రదేశంలో అడుగుపెట్టాలి.
మన ఊర్లలో ఎవరైనా చనిపోతే వాళ్ళకి మనం స్నానం చేయించడం, బాగా రెడీ చేయడం, అంత్యక్రియలకు తీసుకెళ్లడం జరుగుతుంది. కానీ ఇక్కడ చనిపోయిన వాళ్ళు రాగానే అలాగే తీసుకొచ్చి ఆ గంగమ్మ ఒడిలో 3 సార్లు 3 మునకలు వేయించి ఈ చితిలో కాల్చేస్తారు. ఆ బూడిదని పక్కనే ఉన్న గంగమ్మ ఒడిలో కలిపేస్తారు. ఇలా చేస్తే ఇక మరుజన్మ అంటూ ఉండదని, ఇక మోక్షం లభిస్తుందని పురాణ కథనాల్లో ఉంది. కాశీకి మరో పేరు మహాశ్మశానం కూడా. కాశీ విశ్వనాథుని దర్శించుకున్న ప్రతి ఒక్కరూ హరిశ్చంద్ర ఘాట్, మణికర్ణికా ఘాట్ని కూడా దర్శించుకుంటారు. మన ఊర్లలో అయితే అసలు మనం శ్మశానం లోపలికి రావాలంటే చాలా భయపడతాం. కానీ ఇక్కడ చాలామంది ఎంతో సమయం ఇక్కడ గడుపుతారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను.
हम सतीश चौधरी हैं, ये विशाल चौधरी, यादव
विशाल चौधरी।
मैं बलबीर चौधरी।
चौधरी, हम बलबीर चौधरी उर्फ यादव। अब जैसे कि ये चौतरे पर जो डेड बॉडी लगता है बुजुर्ग लोग का लगता है, और इसमें जड़ जवान इस पे नहीं जलते हैं, इस पे नहीं जलाया जाता है। बुजुर्ग लोग
युवा नहीं जलते हैं।
बोला तो हूँ, बोला तो रहा।
कितने साल से इधर काम कर रहे हैं आप?
अरे सदियों से, सतयुग से चल रहा है ये मेरा काम।
ये वाराणसी ये तो हरिश्चंद्रा घाट में अंतिम संस्कार करने के लिए क्या
ये kashi, जैसे kashi एक विश्वनाथ खंड में मणिकंका है, एक केदार खंड में ये हरिचंद्र घाट है, जहाँ पे राजा हरिश्चंद्र हम लोग के पूर्वज के हाथ बिके थे। ये केदार खंड में यहाँ से मुक्ति मिलती है।
यहाँ से मुक्ति मिलती है।
हाँ, ये विष्णु जी का चरण पादुका है।
ओके।
ये यहाँ पे जो कम उम्र के रहते हैं वो नहीं जलते हैं, वो जो बुजुर्ग रहते हैं उन्हीं लोग जलते हैं।
हाँ हाँ। अच्छा अच्छा अच्छा।
जैसे खुशी हुआ 1 साल, 201 साल, 100 साल, 51 साल, ऐसे होता है, ऐसे जलते हैं।
हाँ होता है। कितनी डेड बॉडी आती है डेली इधर?
अरे डेली वही आपके लगभग 75, 60, 70, 80 ऐसे आती है।
पैसे कितने लेते हैं एक डेड बॉडी?
अरे वो आपके ऊपर है, हमको 1 रुपया भी दे सकते हैं, लाख रुपया भी ले सकते हैं,
1000 आप
अच्छा,
ये वो आपके ऊपर।
जितना खुशी से हमको दे दीजिए।
खुशी से आप जितना दे दीजिए उतना हमारा कोई रेट नहीं है।
बात ना, ये kashi मोक्ष का धाम है, ये मोक्ष का धाम है।
मोक्ष का धाम है।
बड़े बुजुर्ग
ये डेकोरेशन एक एक डेड बॉडी को ये डेकोरेशन किया है ना, और दूसरा डेड बॉडी को नॉर्मल से अंत्यक्रिया कर रहे
जी जी।
वो तो।
ना, क्यों ऐसा?
कुछ लोग होते हैं जैसे उनके पास पैसा ज़्यादा है, वो अपने हिसाब से खर्च करना चाहते हैं, तो उनको दिखावे के लिए थोड़ा सा वीआईपी उनको दिखाया जाता है।
हम्म। अच्छा, ये
तो इसलिए ये डेकोरेशन में अब जैसे नॉर्मली लकड़ी का खर्च 1000 रुपया कुंटल है और 1000 रुपया ये डेकोरेशन में लग गया।
अच्छा।
तो जो थोड़ा बहुत ज़्यादा पैसा देते हैं उनके लिए थोड़ा डेकोरेशन भी दिखाना पड़ता है।
अच्छा
वैसे तो ये तो नॉर्मली जिसके पास पैसा हो उसका भी काम होता है, जिसके पास पैसा ना हो, यहाँ हम लोग सामाजिक तौर पे रहते हैं तो सबसे मिला जुला कर उनकी पूरी से व्यवस्था भी करा दी
अच्छा। अच्छा अच्छा।
व्यवस्था कर।
जाती है।
जितनी भी थाने का लवारिस लाश भी आता है
हाँ,
हाँ,
उसका कोई नहीं रहता है, उसके लिए हम लोग स्वयं रहते हैं।
आप लोग कर
हाँ, लवारिस लाशों को फ्री में दाह संस्कार हम लोग
फ्री में।
आपस में चंदा उतार के
करवाते हैं जी,
ओके।
उनकी व्यवस्था पूरा अंतिम संस्कार अच्छे से कर दिया जाता है।
हो जाता। हम लोग अपने में ग्रुप में जो हम लोग अपने
ये जो हाँ
कितने जने हैं आप?
हमारा तो कम से कम यहाँ पे 3
500 लोग होंगे, एक ही परिवार से थोड़े थोड़े बटे हुए मिला जुला के, उनके लड़के, चाचा के लड़के, मामा के लड़के,
बटे हैं,
अच्छा अच्छा, पूरा परिवार कर रहे
इस तरह पूरा परिवार
पूरा पूरा
हैं आप काम।
लगभग लगभग यहाँ 500 लोग हैं।
परिवार 500 लोग हैं हम लोग।
ओके।
हमारे पूर्वज ही ना राजा हरिश्चंद्र करते थे।
अब देखिए जैसे कि VIP काम करवा रहे हैं तो इनका अपना अबीर बुक्का दिए हैं तो हम इसको सजवा दिए, अच्छे से करवा रहे हैं। अब उनका देखिए वो नहीं सजवाए हैं, अपना जनरली उनका हो रहा है।
हाँ।
जिनका जैसे हम लोग को बोलते हैं उनका उसी हिसाब से करते हैं। अब कोई है जिनके पास पैसा है तो वो अपना आधा किलो भी घी लेता है, जिनके पास पैसा है तो वो 5 किलो भी घी लेकर लागत लगाता है।
कोई अच्छा,
तो जैसा अपना सामान लेंगे उसी तरह उसका खर्चा बढ़ता है
कोई मर गया तो भी आपको न्यूज़ आपको फोन करते सब लोग, आप
जी।
हाँ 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 हाँ।
जाके
फ़ोन करते हैं तभी ना तो यार हम लोग कर रहे हैं।
अरे अभी अभी जनवरी, अभी एक हफ्ता पहले एक न्यूज़ रिपोर्टर हैं हरिद्वार
अभी डेट
अच्छा, ఓకే.
के, वो हमको फ़ोन किए थे।
आपका जैसे कि भोपाल से आता है आपका, जहाँ आप रहते
అంత్యక్రియలు చేయిస్తారంట.
ये है नेशनल रिपोर्ट,
డబ్బులు బాగా ఉన్న వాళ్ళు 1,00,000 వరకు ఖర్చు పెడతారంట. అసలు ఏమీ లేని వాళ్ళు అనాథ శవాన్ని కూడా వీళ్ళు చందాలు వేసుకొని వీళ్ళే చేస్తారంట. తరతరాలుగా వీళ్ళే చేస్తున్నారంట. వాళ్ళ తాత ముత్తాతల దగ్గర నుంచి వాళ్ళ పిల్లలు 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 అనమాట. అట్లా అందరూ ఇక్కడే వర్క్ చేస్తున్నారనమాట. ఎక్కడ ఎవరు చనిపోయినా వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, వీళ్ళే వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ జరిపిస్తారు, అంత్యక్రియం జరిపిస్తారు.
अभी एक न्यूज़ रिपोर्टर है, नेशनल 24 न्यूज़ प्रेस रिपोर्टर है हरिद्वार के। वो अपने पिताजी का बॉडी वहीं पे जला लिए थे, लेकिन उनकी इच्छा थी कि नहीं kashi में हम इनका वो अस्थि विसर्जन करें। तो हमको वो फ़ोन किए, हमने उनसे पूछा कि मेरा नंबर कैसे आपको मिला। उन्होंने बोला कि अरे मैं रिपोर्ट से हूँ, रिपोर्टर हूँ, और आपका मैं यूट्यूब से देखा था, आप लोग समाज सेवी हैं, और उसी तरीके से मैंने आपका नंबर पाया और आपके थ्रू मैं आया हूँ कि kashi में मेरा अच्छे से संस्कार हो सके।
ओके ओके,
तो जिसका भी व्यवस्था है,
अच्छा काम कर रहे हैं आप लोग।
जी,
पैसे के लिए तो भाई सब लोग कमाता है, कुछ सेवा भी कर लिया जाए।
सब लोग इधर मरने के लिए आते हैं,
आते हैं
kashi में मुक्ति के लिए,
सब लोग kashi में मुक्ति के लिए
ये
मुक्ति
आते हैं।
kashi मोक्ष की धाम है।
हाँ, धाम है।
जैसे जिनका समय हो गया है वो उनका प्राण अटका है तो आते हैं अगल बगल आश्रम में अपना ले लेते हैं, आश्रम में रहते हैं।
उधर मर जाए तो भी आप जाके
जब मर जाएंगे तो यहाँ
ये है एक तो धर्मशाला, एक तो ऊपर है धर्मशाला। यहाँ पर उनको व्यवस्था दे दिया जाता है, उनसे पैसा नहीं लिया जाता है कोई भी।
लिया जाता
फ्री में उनका होता है
अगर हाँ
फ्री में कर।
जी।
ओ,
संस्कार करने आए, अगर उनका इच्छा है देने का,
वो सरकार के तरफ से सब बना है धर्मशाला, उसी में आप अपना
सरकार से आपको कुछ मिलता है?
नहीं नहीं नहीं, हम लोग को
नहीं,
कुछ भी नहीं मिलता,
सरकार से कोई भी डोनेट नहीं।
हम लोग नहीं, ऑल हम लोग अपना
फ्री, ओनली फ्री वर्क कर సేవ కరే.
हम लोग को जो भी देते हैं वो डेड बॉडी वाले ही देते हैं।
अच्छा,
जो उनकी मदद हम कर सके वो हम ही करेंगे, कोई सरकारी व्यवस्था उनको नहीं दी जाती है।
नहीं दिए।
जी नहीं, 8573914206।
सब
इंग्लिश में नहीं बोल सकते?
8573914206।
आपका नाम?
नाम
सतीश चौधरी।
సో ఎవరైనా కాశీలో చనిపోతే తెలియకుండా అనాథ శవమైనా పర్వాలేదు, ఈ నంబర్కి కాల్ చేస్తే వీళ్ళే వచ్చి దగ్గరుండి అంత్యక్రియలు జరిపిస్తారు.
जी भैया। हाँ, चिता रेडी है भैया।
ये समाज सेवक हैं।
नहीं, अभी नहीं आया।
मेरा मोबाइल नंबर है 9125740547।
पापा तुम्हारे उठ गए हैं, वीआईपी काम दो दो हो रहा है, उठ कर।
हर हर महादेव।